తుళ్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో గుడ్ షెపర్డ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సదస్సు జరిగింది. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా A P M Chinnaveeraiah, child protection project coordinator sister Vidya మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిడిపిఓ అనురాధ, ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి Munni, anganwadi supervisor Srilatha, Good Shepherd సంస్థ సిబ్బంది Attota Potharaju, N Nagamani, B Vijayalakshmi, J Israel, Gamana coordinator Girija, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరిగి రాని అనుభవం, అమాయక ఆరంభం, సర్లేని సంభ్రమం, ఇలా మాటల్లోనే వివరించలేనిదే బాల్యం. సో శ్రీశ్రీ చెప్తాడు, బుడతల్లారా బుడతల్లారా ఐదారేడుల పాపల్లారా, వాన కురిస్తే మెరిస్తే ఆకాశాన హరి విల్లు విరిస్తే అది నాకే అని ఆనందించే కోనల్లారా, అచ్చటికిచ్చటికి అనుకోకుండా ఎచ్చటికెచ్చటికో ఎగురుతూ పోయే ఏలలు వేస్తూ గోలలు చేస్తూ ఆటలాడుతూ పాటలు పాడితే బాలల్లారా అంటాడు. మరి ఆ పరిస్థితి మనం అందరు బాలల దగ్గర ఉందా? ఈరోజు ఎందుకు బాల కార్మిక వ్యవస్థ ఈ సమాజంలో ఒక మాయని మచ్చగా ఉంటుంది? సో మనం రాజ్యాంగంలో బాల కార్మిక వ్యవస్థ అనేది చట్ట ప్రకారం నేరం అని చెప్పి ఆర్టికల్లో బ్రహ్మాండంగా ప్రాథమిక హక్కుల్లో రాసుకున్నాం. మరి రాజ్యాంగపరంగా ప్రాథమిక హక్కుల్లో రాసుకున్నటువంటి రాజ్యాంగం ఆ బాల కార్మిక చట్టం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుందా? ఇంప్లిమెంట్ అవటకపోవడానికి కారణం ఎవరు? సో ఎవరు ఒకసారి చెప్పండి, ఎవరు?
దాదాపు స్టడీ ప్రకారం తొంభై నాలుగు మిలియన్ పిల్లలు మనం కాపాడగలిగాం రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు. ఇంకా చప్పట్లు, వెరీ గుడ్. ఇంకా వన్ థర్టీ సిక్స్, ఇంకా నూట ముప్పై ఆరు, ఇది ఇంకా అంతగా కాలం, ఇది ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం స్టడీ అనమాట. ఇంకా మూడు నూట ముప్పై ఆరు మిలియన్ మంది పిల్లలు ఇంకా బాల కార్మికులుగా పనిచేస్తున్నారు. అది కూడా మన ఆసియా ఖండంలోనే, మన భారతదేశంలోనే ఎక్కువ. సౌత్ ఇండియా కంటే కొంచెం నార్త్ ఇండియాలో ఎక్కువ మంది పిల్లలు అదే పనుల్లో. ఎందుకంటే ఈరోజు అసలు బాల కార్మిక వ్యవస్థకి మూల కారణం ఏంటి? మేడం గారు ఆల్రెడీ చెప్పారు. అసలు ఎందుకు బాల కార్మికులు, ఎందుకు తల్లిదండ్రులు పిల్లలు చేసే ఆదాయం మీద ఆధారపడతారు. ఏమన్నా ఆధారపడవచ్చు అసలు పిల్లలు? ఒక రూపాయి తీసుకొచ్చి దాంట్లో మనం పెట్టే వయసు అది, అవునా? మనం కష్టపడి పెట్టే వయసు. తాగుతాడు నాన్న, వచ్చే జీతం జీతంతో తాగుతాడు, లేదంటే పని చేయకుండా తాగుతానే ఉంటాడు, ఏదో అమ్ముకొని ఇంట్లో వస్తువులని. ఇంకా అమ్మ ఏం చేస్తుంది? ఎడుతా ఉంటుంది, అయ్యా ఎల్లయ్యా అమ్మ ఎల్లమ్మ ఈ ఒక్క రోజేగా రెండు రోజులు, ఆ ఒక్క రోజు రెండు రోజులు ఆ ఇంట్రెస్ట్ అనేది పని మీద పడుతుంది, చదువు మీద ఉండదు. రెండు పనులు వాళ్ళు వాళ్ళ వయసు అంత చిన్న వయసు అన్నమాట, రెండు పనులు మేనేజ్ చేయలేరు. ఒకసారి దృష్టి దాని మీద ఉండాలి, పుస్తకం మీద, ఇంకొక దృష్టి ఒక మీద ఉండాలంటే చాలా కష్టం. మనమే చూడండి, మనం పని చేస్తున్నామా, ఇంట్లో పని చేయాలి, ఆఫీస్లో పని చేయాలి, ఒక్కొక్కసారి రెండు పనులు చేయాల్సి వస్తుంది. అయినా కానీ మనం సర్దుకొని మనం చేసాం, ఎందుకంటే మనం అడల్ట్ పెరిగాం కాబట్టి, నేర్చుకున్నాం కాబట్టి. ఆ పిల్లలకి ఇంకా నేర్చుకోలేదు, నేర్చుకునే వయసులోనే, తెలిసి తెలియని వయసులోనే పట్టుకుంటున్నారు. పలక బలపం పలుకునే వయసులో ఏం కలుపుతున్నారు? పారాను సుత్తి పట్టుకొని పనికి వెళ్తున్నారు.